Darsi వ్యవసాయ పరిశోధనా స్థానంలో టైం స్కేల్ ఉద్యోగిగా పనిచేసి పదవి విరమణ పొందిన జూపల్లి కోటేశ్వరరావును ప్రిన్సిపాల్, సిబ్బంది ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు చేసిన సేవలను వారు గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో కేవీకే ప్రిన్సిపాల్ సంధ్యారాణి, శాస్త్రవేత్త వరప్రసాద్, Time Scale Employees and Workers Union రాష్ట్ర అధ్యక్షులు నిరంజన్ కుమార్, ఏఆర్ సిబ్బంది, సిడిపిఓ భారతి, యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
Okay, thank you.